ముందు రాసింది కురియన్ కొన్న తోట రేటు. రెండోది, ఇది జరిగితే నేను నీకు ఇస్తానన్న రేటు.
అలా అయితే మీరు చెప్పిన డబ్బు నాకు ఇప్పుడే కావాలి.
<laughs> ఇప్పుడే డబ్బిస్తానులే, కానీ డబ్బిస్తే పని జరిగినట్టే అనుకోవాలా డొమినిక్?
దాని గురించి మీరు భయపడకండి. కురియన్ని వేసేయడానికి మనుషుల్ని నేను దింపుతాను.
డొమినిక్.
డబ్బు అడిగానని తప్పుగా అనుకోదయ్య గారు.
అక్కడ నువ్వు కూరగాయలు పెంచినా అవి నాకే పంపాలి.
మరి నేను చేసే బిజినెస్ మీకోసమే. సరే, అప్పుడు వెళ్ళొస్తాను.
ఓకే ఓకే
సరే, వస్తాను.
ఏంట్రా అది, 4 బాటిల్ మాత్రమే కొన్నావు? నీతో ఏం పని జరగదు. ఈ 4 బాటిల్తో 4000 మంది తాగాల?
రేయ్, మనం వెళ్ళేది కర్ణాటకకి. బార్డర్ దాటా ఎక్కడ చూసినా బార్లే ఉంటాయరా. నువ్వెందుకు టెన్షన్ అవుతున్నావు?
కర్ణాటక బార్డర్ దాకా ఈ బాటిల్స్ చాలు.
ఇంకో విషయం, రాజీవ్ని నేను పిలిచాను, వాడు వస్తా అన్నాడు. పీటర్ విషయమే కొంచెం డౌట్గా ఉంది. వాడింట్లో మనుషులు లేరు, అదే సమస్య.
వాడి పిల్ల ఇంకొకటితో లేచిపోతే మనమేం చేస్తాంరా? అది వాడికున్న సమస్య. నీ మాట నమ్మి లక్షలిచ్చే ఉద్యోగాన్ని వదులుకొని ఈ వ్యాపారంలో దిగాను. అలాగైతే మీరు నేను చెప్పిన దారిలో వెళ్తేనే మంచిది. మీలో ఎవరికి అసలు బిజినెస్ గురించి ఏం తెలీదు. నువ్వు కురియన్ చెప్పింది విన్నావుగా, ఆర్గానిక్ is the future. ఇప్పుడు మనం మనసు పెడితే మనం ఇందులో ఒక మోనోపోలిగా మారిపోవచ్చు. రే, ఇంకో విషయం, రాజీవ్ పీటర్ అయితే ఇంత క్లోజ్గా ఉండకూడదు. నేను ఇందులో ఒక ప్రాబ్లం క్రియేట్ చేయబోతున్నా. అలాగైతేనే మనం అనుకున్నట్టు జరుగుతుంది. ఇది నా కార్పొరేట్ లైన్. మరి ఈ డీల్ పూర్తయ్యాక రాజీవ్ షిమోగాలో, పీటర్ ఇక్కడుంటాడు. ఎందుకంటే పీటర్ ఇంట్లో నుంచి బయటికి రాలేడు. రే, నీకు విషయం చెప్తా, ఎవడమ్మ చచ్చినా సరే మన బాక్స్లో డబ్బులు ఉండాలి.
నువ్వు చెప్పిందంతా కరెక్టే. ముందు ఈ డీలు పూర్తి కాని తర్వాత పీటర్ కూతురికి ఆపరేషన్ చేద్దాం. అది పూర్తయిన తర్వాత పీటర్ని ఇక్కడున్న ఫామ్ని చూసుకోమని చెప్పి ఇక్కడే ఉంచేద్దాం.
రే, ఆలోచించి చూస్తే నువ్వు చెప్పేది కరెక్ట్ అనిపిస్తోంది. మన ఇరుమన్ని కూడా చేర్చుకుందాం. కర్ణాటక వాడు కదా, వాడికి అక్కడ బాగా సపోర్ట్ ఉంది. ఇంకా కురియన్తో.